ముఖ్యంగా మన వ్యూవర్స్కి కానీ పబ్లిక్ కానీ అర్థమయ్యే విషయం నాకు గుర్తున్న కాడికి యథాతథంగానే దీని గురించి విశ్లేషణ చేస్తాను. చేసిందంతా చంద్రబాబే. ఓటుకు కోట్ల కేసులో ఆయనదే కీలక పాత్ర. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు నిందితుడు ముత్తయ్య లేఖ. 2016 మహానాడులో చంద్రబాబు, రేవంత్ నాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి ఓటేసేలా స్టీఫెన్సన్ను ఒప్పించాలన్నారు. 5 కోట్లు ఇచ్చేందుకు సిద్ధమని చెప్పాలన్నారు. పోలీసులకు దొరకకుండా లోకేష్ నన్ను విజయవాడ తరలించారు. అతని సన్నిహితుడు సహకారంతో నిర్బంధించారు. ఈ కేసులో బాబు, లోకేష్, ఏబీ వెంకటేశ్వరరావు నిందితులుగా చేర్చండి. కేసును సుప్రీం లేదా ఇతర హైకోర్టులు విచారించాలని విజ్ఞప్తి చేస్తున్నాడు ముత్తయ్య గారు. ఈయన ఎవరు, ఈయన ఎందుకు రాశాడు అనేటువంటిది మీడియేటర్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఇక్కడ ముఖ్యంగా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ లంచాలు ఇవ్వడంలో, లంచం అనొచ్చా డబ్బులు అనొచ్చా, ఈ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం కానీ ఓట్లు వేయించుకోవడం కానీ ప్రజలకు ఇచ్చినట్లే, ప్రజలకు ఎవరికైతే ఓటుకు 1000, 2000, 3000 ఇస్తూ ఉన్నారో అదేవిధంగా ఈ యొక్క ఎమ్మెల్యేలకు ఈ ఎమ్మెల్సీలలో ఈ ఓటు కావాలని చెప్పేసి ఇది ఆయన ఈ విధంగా ప్లాన్ చేశారు. ఏ పార్టీ అతీతం కాదు, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఏవి అతీతం కాదు. డబ్బులు ఇవ్వకుండా ప్రజలకే డైరెక్ట్ డబ్బులు ఇచ్చి వాళ్ళతోటి ఓట్లు వేయించుకున్నటువంటి రాజకీయ పార్టీలు. రాజకీయ పార్టీలు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకుంటాయి? అక్రమమైన దందాలు కానీ, పారిశ్రామికవేత్తల దగ్గర కానీ, బడా బడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులను పంచి అధికారం వచ్చిన తర్వాత వాళ్లకు అన్ని అవకాశాలు కూడా ఇస్తాయి. భూమిని తక్కువ ధరకు ఇవ్వడం లేదా వాళ్ళకు ఫ్యాక్టరీ లైసెన్సులు ఇవ్వడం, ఈ విధంగా రకరకాలైనటువంటి చేస్తే మనం తెలంగాణలో చూస్తున్నాం. వాసవి అనేది చెరువులును అప్పుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి గారు దత్తత పేరుతో ఆ చెరువులన్నీ కబ్జా చేశారు వాసవి. ఈరోజు వాళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏ ఏ ప్రభుత్వం ఉన్నా రూల్స్ను ఫాలో కావాల్సినటువంటి పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్లు వాళ్ళు, పారిశ్రామికవేత్తలు రియల్ ఎస్టేట్లు ఈ డబ్బులు ఇచ్చి అంతా చేసుకుంటా వెళ్ళారు. ఇప్పుడు మనకు ఎల్బీ నగర్లో ప్రాజెక్ట్ నడుస్తుంది. దాంట్లో ఏం జరిగింది అనేది మనం రేపు వీడియోలో చెప్తాం. ముఖ్యంగా ఆయన కొన్ని జిహెచ్ఎంసీకి డబ్బులు ఇచ్చి వాసవి రైల్వే స్టేషన్ అని పెట్టుకున్నాడు ఎల్బీ నగరు. మహానాయకుని పేరు పెట్టవలసినటువంటి వాళ్ళు ఈ యొక్క అప్పటి ప్రభుత్వం వాసవి మెట్రో స్టేషన్ అని పేరు పెట్టారు. ఇది ఎంత దుర్మార్గము అనేది నేను భావిస్తూ చాలామందికి మేము లెటర్లు కూడా రాసినాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. ముఖ్యంగా ఇక్కడ మనం ఈ చంద్రబాబు కానీ ఇంకొకరు కానీ లేదా ఇంకొకరు కానీ రాజకీయ నాయకులందరూ కూడా ఈ యొక్క విరాళం పేరుతో అవినీతి అక్రమాలు చేస్తూ ఉంటారు. డొనేషన్ రూపంలో ఈ పారిశ్రామికవేత్తల దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులతోటి పంచడం, ఈ అందమైన ముసుగు బీజేపీ వాళ్ళు ఈ యొక్క కార్పొరేట్ సంబంధించిన ఎస్బీఐ బాండ్లను కొనిపించేది, ఇదంతా కూడా ఇది కూడా ఒక ఫాల్స్గానే ప్రజల దగ్గర నుంచి వాళ్ళను ప్రజలు మోసం చేసి సంపాదించిన డబ్బులు లేదా బ్యాంకులను ముంచి ఎటువంటి డబ్బులు వీళ్లకు విరాళాలుగా ఇస్తూ ఉంటారు. అది మనం ఇటీవల చూసాం. గాయత్రి కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ నీరవ్ మోడీ కానీ వీళ్ళందరికీ ఒత్తాసు ప్రభుత్వాలు పలుకుతాయి. ఎందుకంటే వాళ్లకు కనపడకుండా దొరకకుండా వాళ్లకు డబ్బులు ఇస్తూ ఉంటారు. ఈ విరాళాల పేరుతో విరాళాల ముసుగులో వీళ్ళ యొక్క కార్లు కొనుక్కోవడానికి, అదేవిధంగా కేటీ రామారావు క్రూజర్స్ ఇన్ని వేల కోట్లు వందల కోట్లు ఈ యొక్క మంత్రులుగా పనిచేసినందుకు ఎలా వస్తాయి? అదేవిధంగా ఇక్కడ మనము ఈ కేసుకు సంబంధించిన ఈయన ఉత్తరాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దీని యొక్క పూర్వపరాలు ఏంటంటే అప్పటి సిబిఎన్ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీని గెలిపించుకోవడానికి ఏదో ఆఫర్ ఈయన ద్వారా చేయడం, ఆ ఆఫర్ను కనిపెట్టి కేసీఆర్ ఫోన్ టాపింగ్ ద్వారా కనిపెట్టి ఈ యొక్క ఎర్రబెల్లి దయాకర్ ద్వారా తెలుసుకొని ఆ యొక్క స్వింగ్ ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు చేశాడు. ఇలా స్వింగ్ ఆపరేషన్లో బీజేపీ వాళ్ళను ఫోన్ ట్యాపింగ్ ద్వారానే చేసినట్లు మనకందరికీ అర్థమవుతుంది. ఇది ముఖ్యంగా ఈయన రాసిన లెటర్ను మనం పరిశీలిస్తే ఇది అన్నీ కూడా మామూలుగానే జరిగేటువంటి విషయాలుగానే మనం భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ యొక్క వసూలు చేయడంలో ఎవ్వరు కూడా వాళ్ళ యొక్క పరిధిలోతోటే వసూలు చేస్తుంటారు, దొరకకుండా వాళ్ళ మనుషులతోటి వసూలు చేస్తుంటారు. కానీ ఇందులో ఎందుకు దొరికారు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ తప్ప వేరేది కాదు అని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా దీని గురించి మనము విశ్లేషణ చేస్తే ఈ యొక్క అప్పటి సిబిఎన్ గారు తెలంగాణలో చేసింది అన్యాయమా న్యాయమా అని మనం గమనిస్తే ప్రజలకు నేను చెప్పబోయేది ఏంటంటే, ఎప్పటి వరకు అయితే భారతదేశంలో ఓటుకు డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తారో అప్పటి వరకు మంచి పాలకులు రారు. వాళ్ళు ఎప్పటికి కూడా ఆ విధంగానే ఉంటుంది. ఇటీవల నేను అమెరికా సందర్శించడం జరిగింది. అమెరికాలో జరిగినటువంటి విషయాల గురించి చెప్తాం. ఏ ఒక్క మంత్రి ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా డయాస్ మీద ఇద్దరు ఉండి ఇది చేస్తామని ఓట్లు వేయమంటారు, లంచాలు జరగవు. అదేవిధంగా భారతదేశంలో మార్పు రావడానికి ఎంతోమంది ఏడీఆర్, తర్వాత సామాజిక కార్యకర్తలు, విలేకరులు వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. మన దగ్గర లొసుగులు చాలా ఉన్నాయి. విలేకరులకు కావాల్సింది వాళ్ళకు కూడా జీతాలు ఉండవు కాబట్టి వాళ్ళు వేరే విధంగా వెళ్తూ ఉంటారు. ఇటీవల మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద అవాకులు చేవాకులు చేరారు. ఎవడంతకు వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వ ధనాన్ని లూటీ చేయడం తప్ప వేరేది లేదు అని నేను చెప్తున్నాను. ముఖ్యంగా మనం చెప్పేటువంటి అంశంలో ఏంటంటే, ఈ యొక్క ఎపిసోడ్ ఎందుకు జరిగిందంటే ఈ యొక్క టెక్నాలజీ ఎక్కువైందాన్ని కనిపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా జరుగుతూనే ఉంటుంది ప్రభుత్వంలో. ప్రభుత్వంని కాపాడుకోవడానికి అస్తిత్వం నుంచి ప్రజల యొక్క దానికి చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఎన్నో విషయాల మీద మేము అప్పటి ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా దీంట్లో జరిగినటువంటిది ఏంటంటే, నా దృష్టిలో అప్పుడు ప్రభుత్వం చేసింది అనైతికంగా చేసి వీళ్ళని పట్టుకోవడం తప్ప వీళ్ళు చేసినటువంటివి కూడా ఇప్పుడు వీళ్ళు తవ్వుతూ ఉన్నారు. ఒక్కొక్కటి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అరెస్టులు అక్రమం. అదేవిధంగా 7 సంవత్సరాల లోపల ఉన్నటువంటి శిక్షకు నోటీస్ ఇచ్చి పంపిస్తారు. కానీ అప్పటి ప్రభుత్వం 9.5 10 సంవత్సరాల్లో ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఫైన్తో పోయేటి కూడా జైలుకు పంపించినటువంటి అడ్వకేట్లు, అదేవిధంగా పెద్ద పెద్ద అడ్వకేట్లు, మేజిస్ట్రేట్లు, ఇవి ఇప్పుడు ఆ విధంగా లేదు. ఎందుకు లేదు అంటే ఇప్పుడు ఫోన్ టాపింగ్ లేదు. మేము ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవడం కాదు, ప్రజాపాలన జరుగుతోంది. అదేవిధంగా గతంలో జరిగినటువన్నీ కూడా తవ్వుతున్నారు. ఒక్కొక్కటి కూడా విశ్లేషణాత్మకంగా చేసి వాళ్ళందరినీ శిక్షించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇబ్బంది పెట్టి ఈ రేవంత్ రెడ్డిని జైలు పంపించారో ఆయన మీద ఒక లేడీని పెట్టి ఓడించడం జరిగింది. ఇది రాజకీయ కక్షల్లో మామూలే. ఆత్మహత్యలు, హత్యలు ఉండవు కానీ ఆత్మహత్యలే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటి ప్రభుత్వమునికి మేము సలహా చెప్పేదంటే పారదర్శకంగా పరిపాలన చేయండి, ప్రజలకు మేలు చేయండి. ప్రతిపక్షము రివర్స్లో మాట్లాడడం కాకుండా మీరు చేసినటువంటి తప్పుల్లో ఎప్పుడైనా మీకు అందరికీ ఇబ్బంది వచ్చేది పరిస్థితులు మీకు తెలుసు, కానీ మేము డబ్బుతో మేనేజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. ఆ విధంగా జరగదు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వాన్ని ప్రజలే పాలకులు, ప్రజల యొక్క ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఆర్థిక వ్యవస్థలో సర్వనాశనం చేసినటువంటి అప్పటి ప్రభుత్వము ఈరోజు సరిదిద్దడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను చాలాసార్లు చెప్పాను, కాళేశ్వరంలో ఈ ఎన్పిఏ అయింది అనేది కొంత విషయం తెలిసినప్పటికీ కాళేశ్వరం యొక్క డబ్బులను ఎవరైతే లోన్ తీసుకున్నారో సిఈలు, డిపార్ట్మెంట్ వాడు డబ్బులు సంపాదించి కట్టాలని చెప్పి చేయాలని చెప్పాను. ప్రభుత్వం కట్టద్దని కూడా చెప్పడం జరిగింది. కానీ మా మాట వినేవాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా చాలా విషయాల మీద, అంశాల మీద ప్రభుత్వము రైతులకు ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ మీద ఎన్నో లెటర్లు రాసాము. ఇప్పటి వరకు కూడా స్పందన సరిగా లేదు. కాబట్టి దయచేసి మేము ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది, గత ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పాత్ర వహించండి. విమర్శలకు ప్రజాస్వామ్యంలో ఎవరి గొంతైనా వినాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీన్ని నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా ఏ ప్రభుత్వమైనా, ఈ యొక్క ఏ పార్టీ అయినా, కారు పార్టీ అయినా, హస్తం పార్టీ అయినా, ఇంకొకటి అయినా విరాళాల మీదనే ఆధారపడి ఈ యొక్క ఎలక్షన్లో నిలబడుతుంటాయి. దాన్ని దౌర్జన్యంగా, అక్రమంగా బెదిరించి విరాళాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఈ విధంగా జరిగినాయి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క గతంలో జరిగినటువంటి దాంట్ల మీద తప్పనిసరిగా ఈ యొక్క విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నిందితులు మాట్లాడితే కింది కోర్టు, పై కోర్టు, ఇంకొక కోర్టు, ఒక విచిత్రమైన కోర్టు కాళేశ్వరం గురించి ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి, స్పెషల్గా ఉన్నటువంటి సీఎంకు ఆమె కూడా కోర్టులో పిటిషన్ వేసింది. ఈ యొక్క ఆమెకు హక్కు ఏముంది అని నేను అడుగుతున్నాను. నమస్తే, thank you very much.